హలో అండి, welcome to our channel. ఈరోజు మనం మంచి హెల్దీ రెసిపీ చేసుకుందామండి. ఇది జొన్న పిట్టు అండి. ఇది తినటం వలన మనకి నడుముల నొప్పులు అనేవి రాకుండా ఉంటవి. దీనికోసం మనం జొన్నలు తీసుకొని ఒక నైట్ అంతా, మీరు మార్నింగ్ చేసుకునే పని అయితే నైట్ అంతా నానబెట్టుకోండి, లేదంటే ఒక 6 అవర్స్ నానబెట్టుకోండి జొన్నలు. ఇవి పచ్చ జొన్నలు శుభ్రం చేసుకుని రాళ్ళు ఉంటాయండి, రాళ్ళన్నీ ఏరేసుకొని నీట్గా కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత మనం ఈ విధంగా చిల్లులు గిన్నెలో వేసుకొని వడకట్టుకుందామండి. వాటర్ అనేది లేకుండా వడకట్టుకొని నీట్గా వడకట్టుకోవాలి. వాటర్ అనేది ఏమి ఉండకూడదండి, మనం మిక్సీ పట్టుకోవాలి కదా, దానికోసం వాటర్ లేకుండా శుభ్రంగా వడకట్టేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. మీరు ఇది తెల్ల జొన్నలతో అయినా చేసుకోవచ్చండి. ఇవి పచ్చ జొన్నలు నేను చేసేవి, మీరు తెల్ల జొన్నలైనా యూస్ చేసుకోండి. ఇవి కొంచెం చేదు ఉంటుంది, పచ్చజొన్న అనేది కొంచెం చేదు ఉంటుంది, కానీ హెల్త్కి చాలా మంచిదండి ఇవి. ఆ చేదుని మనం కొంచెం తగ్గించుకోవడం కోసం బెల్లం వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. మేము వీడియోలో చూపించిన విధంగా బెల్లం కొంచెం నలగొట్టుకొని వేసుకున్నానండి నేను. మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకుందాం. జొన్నలు బెల్లం కలిసేలాగా మిక్సీ పట్టేసుకుందాము. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం పొలుగ్గా ఉన్నా పర్వాలేదు, బాగుంటుంది. అలాగే ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో తీసుకొని ఇప్పుడు మనం ఎండు కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, ఎండు కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకుందాం టేస్ట్ కోసం అండి. అలాగే కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిది కదా, బెల్లం కొబ్బరి తినటం వల్ల కూడా చాలా మంచిదండి, మంచి బలమైన ఆహారం. ఇవి మొత్తం మిక్స్ అయ్యేలాగా మనం మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక మనం ఇది ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఉడికించుకోవటమేనండి. ఇడ్లీ ప్లేట్లు తీసుకొని నెయ్యి వేసుకొని ప్లేట్స్ మొత్తానికి నెయ్యి అప్లై చేసుకుందామండి. అతుక్కోకుండా మనం నెయ్యి వేసుకుంటున్నామండి, పైగా టేస్ట్ కూడా బాగుంటుంది నెయ్యి వేసుకోవటం వల్ల. మనం ఇప్పుడు ఆ పౌడర్ తీసుకొని మంచిగా చేతులు మన వేళ్ళ మధ్యలో పెట్టుకొని ప్రెస్ చేయాలండి, పౌడర్ విడిపోకుండా ఈ విధంగా ప్రెస్ చేసుకొని మనం కుడుములు చేస్తాం కదండి వినాయక చవితి అప్పుడు, ఈ టైప్లో అలా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఉడక పెట్టుకోవాలి. అన్నీ ప్రెస్ చేసుకొని పెట్టుకుందామండి. మొత్తం మనం పిండంతా అదే విధంగా ప్రెస్ చేసుకొని పెట్టుకొని ఇడ్లీ పాత్రలో ఉడకపెట్టుకుందాము. ఇది తినటం వల్ల పిల్లలు ఇప్పుడిప్పుడు మెచ్యూర్ అయిన పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి నడువుల నొప్పులు అవి రాకుండా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా ఎవరైనా ఆడవాళ్ళకి ఎవరైనా ఎవరు తిన్నా కానీ ఆడవాళ్ళకి చాలా మంచిదండి. ఎవరు తిన్నా హెల్త్కి చాలా మంచిది జొన్నలు అనేవి. ఇదివరకు రోజుల్లో జొన్నలు తిన్నవాళ్ళు చాలా హెల్తీగా బలంగా ఉండేవాళ్ళండి. అప్పట్లో బియ్యం ఉండేవి కాదు, ఎక్కువ అందరు జొన్నలే తినేవాళ్ళంట, జొన్న అన్నమే తినేవాళ్ళంట. ఈ విధంగా పెట్టేసి మనం మొత్తం మూత పెట్టుకొని, ఇడ్లీ పాత్ర మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుందామండి. 10 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, మన 10 నిమిషాలకి ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేద్దామండి. ఆవిరి మీద ఉంటే వాటర్ ఉంటాయి కదా, వాటర్ పోతాయి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లో తీసుకొని నెయ్యి వేసుకుందామండి. ఎంత వీలైతే అంత ఎక్కువ నెయ్యితో తినండి, మామ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి మామూలుగానే చాలా బాగుంటాయండి. నెయ్యిలో డిప్ చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇప్పటి పిల్లలకి ఈ ఆహారం అనేది పెడతాం చాలా మంచిదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.